ఒక్క ఎన్టీఆర్ అనే కాదు, రాజమౌళితో ఏ హీరో సినిమా తీసినా ఆ సినిమా తర్వాత ఆ హీరో నెక్స్ట్ సినిమా ఫట్ అవటం ఖాయమన్నది సినీ ఇండస్ట్రీలో ఓ సెంటిమెంట్. అయితే ఆ నమ్మకాన్ని వమ్ము చేసిన మొట్టమొదటి హీరో మాత్రం జూనియర్ ఎన్టీఆర్ఏ. ఎస్, మీరు విన్నది కరెక్టే. రాజమౌళితో హిట్ కొట్టిన తర్వాత ఆ హీరో తర్వాత సినిమా ఫట్ అవటం ఖాయమన్న ట్రేడ్ మార్క్ సెంటిమెంట్ను దేవర సినిమా బ్రేక్ చేసి పారేసింది. రెండు వేల పద్దెనిమిదిలో అరవింద సమేత వీరరాఘవ సినిమా తర్వాత ఆరేళ్లకు సోలో హీరోగా నటించిన దేవర సినిమా ఎట్టకేలకు హిట్టు బొమ్మ అనే పేరును దక్కించుకుంది. అభిమానులకు అయితే కనువిందు చేస్తోంది. మాస్ ప్రియులను ఫుల్ ఖుషి చేస్తోంది. ఒక్కసారి కనుక మీరు ట్విట్టర్ను ఓపెన్ చేస్తే వరుసగా కొన్ని ట్రెండింగ్ టాపిక్స్ కనిపిస్తూ ఉంటాయి. ఫస్ట్ హాఫ్ అనే హ్యాష్ ట్యాగ్ ఏమా వైరల్గా మారింది కదా, అలాగే క్లైమాక్స్ అనే హ్యాష్ ట్యాగ్ కూడా చాలా చాలా వైరల్గా మారిపోయింది. సినిమా ఎలా ఉంది, సినిమాలో అసలేం బాగుందన్నది ట్విట్టర్లో నెటిజన్లు ఎలాంటి భేషజాలు లేకుండా చెప్పేస్తున్నారు. నిజంగానే ఈ సినిమాలో ఫస్ట్ హాఫ్ చాలా చాలా బాగుంది. నాయకుడికి ప్రతి నాయకుడికి సమప్రాధాన్యం ఇచ్చి వారి మధ్య సీన్లను రక్తి కట్టించేలా చేయడమే ఇందుకు ప్రధాన కారణం. ఇక క్లైమాక్స్ సీక్వెన్స్ కూడా అదిరిపోయేలా ఉంది. ఏ సినిమా అయినా సరే నూటికి నూరు శాతం ఆడియన్స్ను సంతృప్తిపరచడం సాధ్యం కాను కదా. ఈ దేవర సినిమా విషయంలోనూ కూడా అంతే. మూడు గంటల్లో కనీసం రెండు గంటల పాటు ఆడియన్స్ను సంతృప్తి చెందినా చాలు సినిమా హిట్ అయింటే లెక్క. ఈ దేవర సినిమా విషయంలోనూ అదే సీన్ రిపీట్ అయింది. ఫస్ట్ హాఫ్ అంతా ఫుల్ యాక్షన్ మోడ్లో సాగిన సినిమా సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన వెంటనే చప్పున చల్లారిపోయినట్టుగా ఉంటుంది. ఆ తర్వాత నెమ్మదిగా ప్రీ క్లైమాక్స్ నుంచి సినిమా వేగం పుంజుకొని క్లైమాక్స్లో హై లెవెల్కు వెళ్ళిపోతుంది. అందుకే దేవర సినిమాకు పాజిటివ్ టాకే వస్తుందన్నమాట. అసలు ఇంతకీ ఈ సినిమా కథ ఏంటి, ఇందులో ఏమేం అంశాలు బాగున్నాయి, ఏమేం లోపాలు ఉన్నాయనేది ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. ముందుగా ఈ సినిమా కథలోకి వెళ్దాం. పంతొమ్మిది వందల తొంభై దశకంలో ఈ సినిమా స్టార్ట్ అవుతుంది. రత్నగిరి అనే ఓ కొండ ఉంటుంది. దానిపై నాలుగు ఊళ్ళు ఉంటాయి. ఆ నాలుగు ఊళ్ళను కలిపి ఎర్ర సముద్రం అని పిలుస్తూ ఉంటారు. ఒక్కో ఊరికి ఒక్కో నాయకుడు ఉంటాడు. హీరో దేవర ఓ ఊరికి నాయకుడైతే విలన్ భైరా మరో ఊరికి నాయకుడు, శ్రీకాంత్ కూడా మరో ఊరికి నాయకుడు. వీళ్ళ ఊళ్ళు వేరైనా వాళ్ళ మాట మాత్రం ఒక్కటే. అంతా కలిసిమెలిసి ఉంటారు. కలిసిమెలిసి దొంగతనాలు చేస్తుంటారు. ఎస్, మీరు విన్నది నిజమే. ఈ సినిమా ట్రైలర్లలో చూసే ఉంటారు కదా, సముద్రపు ఒడ్డున నివసిస్తూ ఉండే ఆ ప్రాంతవాసులు రాత్రిళ్ళు సముద్రంలోకి వెళ్ళి ఓడల్లోంచి సరుకు దొంగతనం చేస్తూ ఉంటారు. రాజకీయ నాయకులు, స్మగ్లర్లు లాంటి వాళ్ళు కంటైనర్ల నెంబర్లను చెప్పడం, వీళ్ళు వెళ్ళి ఆ సరుకును అతి కష్టం మీద చోరీ చేయడం, ఒడ్డుకు తీసుకురావడం, దానికి ప్రతిఫలంగా కోరినంత డబ్బు, తినడానికి తిండి కూడా దొరకని పరిస్థితుల్లో తప్పైనా సరే తప్పనిసరి పరిస్థితుల్లోనే ఆ తప్పులను చేస్తూ ఉంటాడు హీరో. అయితే ఆ తప్పుడు పనుల వల్ల ఎంత నష్టం జరుగుతోందో అన్నది ఆలస్యంగా గుర్తిస్తాడు. తప్పుడు పనులకు అలవాటు పడిపోయిన తన వాళ్ళు భయం అనేదే లేకుండా ఎంతకు తెగిస్తున్నారో కూడా కళ్ళారా చూస్తాడు. ఇది తప్పు అని చెప్తాడు. తప్పుడు పనులకు అలవాటు పడిపోయిన తన వాళ్ళు కూడా హీరోకు ఎదురు తిరుగుతారు. తప్పు చేసిన వాడు తనవాడైనా తన కన్న కొడుకైనా సరే వినే రకం కాని హీరో చివరకు తన వాళ్ళనే చంపేందుకు సిద్ధపడతాడు. తన నాలుగు ఊళ్ళ జనాలకు భయం అనేది తెలియాలంటే నేను సముద్రంలోనే ఉంటాను, తప్పుడు పనులకు వచ్చిన వాళ్ళను తాట తీస్తాను అంటూ అదృశ్యమైపోతాడు. అలా అదృశ్యమైన దేవర ఎక్కడికి వెళ్ళాడు? పన్నెండేళ్లైనా సరే వినిపిస్తూ ఉంటాడు, కానీ ఎందుకు జనాల ముందుకు రాడు? అతడి కొడుకు వర పిరికివాడిగా ఎందుకు మారిపోయాడు? అతడి తండ్రి ఓ యుద్ధానికి ప్రతీక అయితే ఈ కొడుకు ఎందుకులా ఉత్తర కుమారుల్లాగా ఉలుకులికి పడుతూ ఉంటాడు? దేవరను చంపైనా సరే ఆ నాలుగు ఊళ్లపై ఆధిపత్యం చలాయించి మళ్ళీ స్మగ్లింగ్ మొదలు పెట్టాలనుకున్న భైరా చివరకు ఏం చేశాడు అన్నదే సినిమా కథ. ఒరే బాబు, సినిమా స్టోరీ అంతా చెప్పేశావేంటని ఎగిరెగిరి పడమాకండి బాబు. నిజానికి నేను చెప్పిన ఈ స్టోరీ అసలు కోర్ పాయింట్లో భాగమే కాదు. కథగా ఈ సినిమా కథ చెప్పాలంటే చాలా ఉంటుంది. రెండు భిన్న ప్రపంచాల మధ్య జరిగే యుద్ధమే ఈ దేవర కథ. తప్పు చేసైనా సరే కడుపు నింపుకోవడంలో తప్పు లేదన్నది భైర సిద్ధాంతం. తప్పుడు పనులు చేసి నెత్తిటి కూడు తిన్నక్కర్లేదన్నది దేవర సిద్ధాంతం. ఇద్దరి మధ్య జరిగే సంఘర్షణే ఈ దేవర కథ. ఒకే ఒక్క లైన్లో ఈ సినిమా కథ చెప్పమంటే మాత్రం నేను ఇదే చెప్తాను. కథ సంగతి పక్కన పెడితే అసలు ఈ సినిమాలో ఏమేం అంశాలు బాగున్నాయన్నది ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. ఈ సినిమాలో మొట్టమొదటి plus point action episodes. Yes, ఆయుధ పూజ టైంలో ఓ ఫైట్ సీక్వెన్స్ వస్తుంది. ఆ తర్వాత ఓడపై ఓ ఫైట్ సీక్వెన్స్ ఉంటుంది. ఈ రెండు ఫైట్లలోనూ సైఫ్ అలీ ఖాన్ వర్సెస్ ఎన్టీఆర్ ఇద్దరికీ కూడా సమప్రాధాన్యం ఇచ్చారు. ఒకరిని తక్కువ చేయలేదు, ఇంకొకరిని ఎక్కువ చేయలేదు. ఇద్దరికి ఢీ అంటే ఢీ అనేలా స్కోప్ ఉంటుంది. ఈ రెండు ఫైట్లలోనూ యాక్షన్ ఎపిసోడ్స్ వాటిని తీర్చిదిద్దిన విధానం చాలా చాలా బాగుంటుంది. ఇక ఇంటర్వెల్ ఫైట్ సీన్ అయితే మార్వలెస్ అనే చెప్పుకోవాలి. చంద్రవంకకు నెత్తుటి తిలకాన్ని దిద్దిన సీన్ ఉంది కదా, అది ఇంటర్వెల్ సీన్లోనే వస్తుంది. ఓర మాస్ ఫైట్ ఏంటనేది ఆ ఫైట్ సీక్వెన్స్లో చూపిస్తాడు. ఆ బ్యాక్గ్రౌండ్, ఎరుపెక్కిన సముద్రపు నీళ్లు, ఎగసెగసి పడుతున్న అలలు, చుట్టుముట్టిన విలన్లు, చుక్క నెత్తురు కూడా చిందించకుండా ఎన్టీఆర్ చేసే పోరాటం కళ్ళారా చూడాలంతే. నార్మల్ ప్రేక్షకుడికే ఈలలు వేయాలనిపిస్తే ఇక ఎన్టీఆర్ వీరాభిమానులకు ఎలా ఉంటుందో మీరే చెప్పండి. ఇక సెకండ్ హాఫ్లో కూడా క్లైమాక్స్ ఫైట్ సీక్వెన్స్ చాలా బాగుంది. పడవపై మంటలు ఎగిసిపడుతుంటే ఓ వ్యక్తి ముసుగేసుకుని ఆ పడవపై నిలబడి ఉన్నట్టుగా ఓ సీను ట్రైలర్లో ఉంది కదా, అది క్లైమాక్స్ సీన్లోనే వస్తుంది. ఆ ఫైట్ కూడా అద్భుతంగా ఉంటుంది. షార్క్తో ఓ రెండు మూడు నిమిషాల పాటు సీన్లు ఉంటాయి, కానీ అది సినిమాకు పెద్దగా మేలు చేసిందేమీ లేదు. కానీ ఆ సీన్లు కూడా బాగున్నాయి. ఇలా మొత్తంగా చెప్పుకుంటే దేవర సినిమాలో major plus point action episodes అనే చెప్పాల్సి ఉంటుంది. ఇక రెండో plus point Anirudh. Yes, Devara సినిమాకు దేవిశ్రీ ప్రసాద్ను ఎందుకు తీసుకోలేదు, అనిరుద్ దాకా ఎందుకు వెళ్ళారు అని చాలా ఇంటర్వ్యూలో koratala Siva గారిని అడిగారు. కానీ ఆయన చెప్పిన మాట ఒక్కటే, ఈ సినిమా కథ రాసుకున్నాక కథ స్కేల్ చూశాక ఖచ్చితంగా అనిరుద్ అయితేనే న్యాయం చేయగలడు అనిపించింది, అందుకే ఆయన్ని తీసుకున్నాం. దేవిశ్రీ చేయలేడు అని కాదు, కానీ ఆయనతో ఇంకొకటి చేస్తాం, ఈ సినిమాకైతే అనిరుద్ధ్ మాత్రమే కరెక్ట్ అని పదే పదే koratala Siva చెప్పుకొచ్చాడు. సినిమా చూసిన ప్రేక్షకులందరూ కూడా అనిరుద్ధ్ ఇచ్చిన బీజిఎంకు ఫిదా అవ్వకుండా ఉండలేరు. ప్రత్యేకించి ఆ ఆయుధ పూజ సాంగ్లో అయితే బీజిఎం అదిరిపోతుంది. ఫైట్ సీక్వెన్స్లో వచ్చినప్పుడు కానీ, ఎమోషనల్ కంటెంట్ వచ్చినప్పుడు కానీ అనిరుద్ధ్ ఇచ్చిన బీజిఎం అయితే వండర్ఫుల్ అని చెప్పాల్సి ఉంటుంది. అలా అని మరీ జైలర్, విక్రమ్ సినిమా రేంజ్లో ఇచ్చాడని చెప్పను, కానీ ఈ సినిమా కథకు తగ్గ న్యాయం అయితే చేశాడు. ఇక ఈ సినిమాకు మూడో ప్లస్ పాయింట్ ఎన్టీఆర్. అదేంటి ఎన్టీఆర్ మొట్టమొదటి ప్లస్ పాయింట్ అని చెప్పాలి, కానీ మూడో ప్లస్ పాయింట్ అంటావేంటని ఫీల్ అయ్యే అభిమానులు కూడా లేకపోలేదు. ప్లస్ పాయింట్లలోనూ ఎన్టీఆర్ను మూడో స్థానానికి ఎందుకు నెట్టాల్సి వచ్చిందన్నది సినిమా చూస్తేనే మీకు అర్థమైపోతుంది. దేవర సినిమాలో ఎన్టీఆర్ చేసిన పాత్రలు గతంలోనూ కూడా చాలా సినిమాల్లో చేశాడు. ఆయనకి ఇలాంటి పాత్రలు కొత్తవేమీ కాదు. జై లవకుశ అంటూ ఒకే సినిమాలో మూడు పాత్రల్లో ఏకకాలంలో ఎరగదీసిన ఎన్టీఆర్కు ఈ దేవర సినిమాలో రెండు పాత్రల్లో వెరైటీ షేడ్స్ను చూపించడం పెద్ద కష్టమేమీ కాదు కదా. ఇంకా చెప్పాలంటే టెంపర్ సినిమాలో చేసిన యాక్టింగ్లో సగం పాళ్ళు కూడా ఈ దేవర సినిమాలో చేయలేదనిపిస్తుంది. అఫ్కోర్స్ అది ఎన్టీఆర్ చేసిన మిస్టేక్ కాదనుకోండి. ఈ సినిమా కథలోనే ఆ రేంజ్ యాక్టింగ్ చేయాల్సిన స్కోప్ లేదు. కాకపోతే యాక్షన్ ఎపిసోడ్స్లో కూడా ఎమోషన్స్ను కలగలిపి ఎన్టీఆర్ చేసే ఫైట్ సీక్వెన్స్ ఈ సినిమాకు అదనపు ఆకర్షణ అనే చెప్పాలి. ఇక ఈ సినిమాకు మరో ప్లస్ పాయింట్ టెక్నికల్ హంగులు. అవేనండి విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్ లాంటివి అనమాట. ఎక్కడా కూడా వంక పెట్టడానికి వీలైనంతగా ఈ సినిమాలో చక్కగా సెట్ అయ్యాయి. ప్రత్యేకించి క్లైమాక్స్లో సముద్రంలో చేసే ఫైట్ సీక్వెన్స్లో అయితే విజువల్ ఎఫెక్ట్స్ అదిరిపోయాయి. పాటలు కూడా విజువల్గా బాగున్నాయి. ఇవి ప్లస్ పాయింట్లు. ఇక నెగిటివ్ పాయింట్స్ గురించి చెప్పుకుందాం. నెగిటివ్ అంటే నచ్చని పాయింట్స్ అని కాదు, కానీ ఇవి కూడా ఉంటే బాగుంటుంది అన్నది పాయింట్స్ అన్నమాట. ఎన్టీఆర్లో ఓ గొప్ప నటుడు ఉన్నాడు. మన తెలుగు ప్రేక్షకుల దౌర్భాగ్యం ఏమిటంటే ఆయనలోని నటుడిని బాగా వాడుకునే దర్శకుడు ఎన్టీఆర్కు సరిగ్గా దొరకడం లేదు. అడపాదడపా రాజమౌళి మాత్రమే ఆ పని చేస్తున్నాడు అనిపిస్తుంది. ఎందుకు ఈ మాటను అంటున్నానంటే దేవర సినిమాలో ఎమోషనల్ యాంగిల్ పెద్దగా కనిపించలేదు. గుండెని మెలిపెట్టే సీన్ నాకు ఒక్కటి కూడా కనిపించలేదు. ఇదే ఎన్టీఆర్తో koratala Siva తీసిన జనతా గ్యారేజ్లో మాత్రం ఎమోషనల్ కంటెంట్ పేలింది. ఆ సినిమాలో రాజీవ్ కనకాల సీన్ ఉన్నట్టుగా, శ్రీమంతుడి సినిమాలో ఓ ఫ్యామిలీ నుంచి భూమిని లాక్కుంటున్న సీన్ ఉన్నట్టుగా ఈ సినిమాలోనూ ఓ ట్రాక్ ఉంది. కానీ అదేమంతగా హార్ట్ టచింగ్ మాత్రం అనిపించలేదు. సెంటిమెంట్ సీన్లను ఎన్టీఆర్ నుంచి కోరుకునే ఆడియన్స్ మాత్రం కాస్త నిరాశ చెందకుండా ఉండరు. ఇక ట్విస్టులు కూడా ఒకటికి రెండు ఉన్నాయి. బాహుబలి రేంజ్ ట్విస్ట్ మాదిరి ఉంటుంది. అయితే ఆ ట్విస్ట్ను నేనైతే ముందే ఊహించాను. సెకండ్ హాఫ్లో కొడుకు క్యారెక్టర్కు సంబంధించిన సీన్లు వస్తూ ఉంటేనే వీడేదో తేడాగా ఉన్నాడు సీనా అనిపించింది. ఆ తేడాను గమనించిన వాళ్ళు మాత్రం ట్విస్ట్ను ఈజీగా ఊహించేయగలరు. వాస్తవానికి క్లైమాక్స్లో ఆ ట్విస్ట్ రివీల్ అయినప్పుడు థియేటర్లో ప్రేక్షకుల నుంచి అరుపులు, కేకలు, విజిల్స్ వినిపించాయి. సో ఎక్కువ మంది ఆ ట్విస్ట్ను ఊహించలేదేమో అనిపించింది. ఇక క్లైమాక్స్ ఎండింగ్ కూడా ప్రిడిక్టబుల్గానే అనిపించింది. కాకపోతే ఎవరు చేశారా పని అన్నదే తేలాల్సి ఉంది. బాహుబలి రేంజ్ ట్విస్ట్లా కొందరికి అనిపించి ఉండవచ్చు, కానీ నాకెందుకో ఆ ట్విస్ట్ను కూడా కావాలని క్రియేట్ చేసినట్టు అనిపించింది. క్లైమాక్స్ పోర్షన్ కూడా త్వర త్వరగా సినిమాను ముగించేయాలన్నట్టుగా సీన్ తర్వాత సీన్ వచ్చినట్టు అనిపించింది. ఇవే ఈ సినిమాకు సంబంధించిన మైనస్లు. ఇవి పెద్దగా మైనస్లు కాదులే, మాకు సెంటిమెంటు, ఎమోషనల్ సీన్లు అక్కర్లేదు అనుకుంటే మాత్రం ఈ సినిమా పిచ్చ పిచ్చగా నచ్చేస్తుంది. ఇక ఫైనల్గా ఒకే ఒక్క మాట.
మీరు సలార్ సినిమాను చూసారా? ఆ సినిమాలో కథ ఏమీ గొప్పగా ఉండదు, కానీ ఎలివేషన్ సీన్లతో ఫ్యాన్స్కు పిచ్చెక్కిస్తారు కదా. ఈ సినిమాలోనూ అంతే. చెప్పుకోవడానికి కథ అంటూ కాస్త ఉన్నప్పటికీ ఎన్టీఆర్కి ఇచ్చిన ఎలివేషన్ సీన్లు ఐదిరిపోతాయి. మాస్ ఎలిమెంట్స్, యాక్షన్ సీక్వెన్స్లు, హీరో ఎలివేషన్ సీన్లు గట్రా తెగ నచ్చే వాళ్లకు ఈ సినిమా బాగా నచ్చుతుంది. ఎన్టీఆర్ అభిమానులకు కూడా తెగ నచ్చేస్తుంది. ఈ మధ్య మలయాళ సినిమాలు గట్రా చూసి కథల్లో కొత్తదనానికి అలవాటు పడిపోయిన వాళ్లకు, ట్విస్టులను ముందే ఊహించేయగలిగిన వాళ్ళకు మాత్రం ఈ సినిమా పర్లేదులే అనిపిస్తుంది. మొత్తంగా అయితే ఈ దేవర సినిమా హిట్ బొమ్మే అని చెప్పుకోవచ్చు. ఆచార్య రేంజ్ సినిమా కాదు, అలానే త్రిపుల్ ఆర్ రేంజ్ హిట్ కూడా కాదు. జస్ట్ సలార్ మాదిరిగా ఓ mass masala heroism elevation cinema అన్నమాట. ఇదండి దేవర సినిమా review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.